Welcome to Comrade T V Telugu news channel. ప్రతినిధి ఒంటె రమేష్ చంద్ర, పరకాల. హన్మకొండ జిల్లా పరకాల పట్టణ బస్టాండ్ డిపో మేనేజర్ రాంప్రసాద్ మాట్లాడుతూ, పరకాల పట్టణ ప్రజలందరూ జరగబోయే రోజుల్లో మేడారం జాతరకు ప్రజలు బస్సు సౌకర్యం కొరకు ఇబ్బంది పడకుండా ఉండేందుకు పరకాల గుండ్లగండి సంతలో ఇరవై ఆరో తారీఖున మేడారం జాతరకు బస్సు సౌకర్యం కల్పించేందుకు పరకాల డిఎం రాంప్రసాద్ సౌకర్యాలు కల్పించామని, పరకాల డిఎం రాంప్రసాద్ అన్ని ఏర్పాట్లు చేస్తున్నామని comrade T V Telugu news channel ద్వారా మాట్లాడారు. పరకాల డిఎం రాంప్రసాద్తో Comrade T V Telugu news channel C E O Onte Ramesh Chandra face to face కార్యక్రమాన్ని నిర్వహించారు.
పరకాల నియోజకవర్గం పరకాలలో బస్టాండ్ సెంటర్లో డిఎం రాంప్రసాద్ గారు మేడారం జాతర సందర్భంగా మరియు ఈ బస్టాండ్ ఆవరణలో ఎలాంటి ప్రయాణికులకు ఇబ్బందులు కలగకుండా సౌకర్యాలు నిర్వహిస్తున్నారు. రాంప్రసాద్ గారు, డిఎం గారు ఇప్పుడు మన ముందున్నారు. ఈ జరగబోయే కార్యక్రమాలకు మరియు ఈ ప్రయాణికులకు శ్రేష్టమైన మంచి సౌకర్యాలు అందించడానికి రాంప్రసాద్ గారు మన ముందున్నారు. డిఎం గారు వారు వారి యొక్క రెండు నిమిషాలు ఈ T V channel Comrade T V news channel ద్వారా, O R K T V nine news channel ద్వారా, ఎంపీఎస్ న్యూస్ ఛానల్ ద్వారా వారు మనకు తెలుపుతారు. సార్, ఒక నిమిషం చెప్పండి.
పరకాల పట్టణ గ్రామ గ్రామ ప్రజలకు మరియు పట్టణ ఉన్న చుట్టూ గ్రామ ప్రజలందరికీ ఆ, మన పరకాల డిపోలో ఆ, దగ్గరలో ఉన్న ఇక్కడ ఎటువంటి ప్రయాణికులకు ఎటువంటి ఇబ్బందులు జరగకుండా తగిన జాగ్రత్తలు తీసుకుంటున్నాం సార్. ముఖ్యంగా ఇక్కడ మనకు కార్నర్లో బ్లైండ్ స్పాట్ మనం పెట్టడం జరిగింది సార్. ఫ్యూచర్లో ఎటువంటి ఇబ్బంది జరగకుండా ప్రయాణికులకు, అదేవిధంగా మా డ్రైవర్, కండక్టర్ సోదరులకు కూడా ఎటువంటి ఇబ్బంది జరగకుండా ఇది పెట్టడం జరిగింది. అదేవిధంగా ఆ, రే- ఇరవై ఆరో తారీఖు రోజున మనము పరకాల్లో పశువుల సంత దగ్గర మేడారం సమ్మక్క సారలమ్మ జాతర ఆ, క్యాంప్ ఓపెనింగ్ చేస్తున్నాం సార్. ప్రజలకు ఎటువంటి ఇబ్బంది జరగకుండా అందరూ తమ తమ మేడారమ్మ సమ్మక్క సారక్క జాతర మొక్కులకు మన మేడారం పరకాల పశువుల సంత క్యాంప్ నుంచి వెళ్ళి క్షేమంగా వెళ్ళి మొక్కులు, అమ్మవారి మొక్కులు తీర్చుకొని మళ్ళీ సేమ్ క్షేమంగా మన పరకాలకు తిరిగి వచ్చేందుకు తగిన జాగ్రత్తలు అన్ని తీసుకుంటున్నాం సార్. ఈ మన రీసెంట్ గా అండి జరిగిన ప్రమాదం దృష్ట్యా ఇక్కడ మనం బ్లైండ్ స్పాట్ మిర్రర్ పెట్టడం జరిగింది. ముఖ్యంగా ఇది డ్రైవర్లకు చాలా యూస్ఫుల్ అవుతుంది సార్. ఎందుకంటే వాళ్ళు వచ్చేటప్పుడు ఈ కార్నర్ లో ఏమైనా ఉన్నా కూడా వాళ్ళకు ఈజీగా ఐడెంటిఫికేషన్ చేయడానికి పెట్టాము. డ్రైవర్లకు అదేవిధంగా ప్రయాణికులకు ఎటువంటి ఇబ్బంది జరగకుండా చూసుకున్నాం. Thank you.
చాలా చక్కటి సందేశాన్ని ఇచ్చారు. ప్రజలకు ఎలాంటి ప్రయాణికులకు కానీ ప్రజలకు కానీ ఎలాంటి ఇబ్బందులు కలగకుండా వారు తను చర్యలు జాగ్రత్త తీసుకుంటున్నారు. ఇక్కడ నూతనంగా ఇప్పుడు సార్ చెప్పారు, ఇక్కడ కొన్ని కొన్ని డ్రైవర్లకు కానీ కండక్టర్లకు కానీ ఎలాంటి ఇబ్బంది లేకుండా ఇక్కడ కొన్ని మిర్రర్ బ్యాక్ మిర్రర్ ను ఏర్పాటు చేసినారు. ప్రయాణికులకు కూడా ఎలాంటి ఇబ్బంది లేకుండా చేసినారు, చేస్తున్నారు. మరియు మేడారం సమ్మక్క సారమ్మల మా దేవుళ్ళ మొక్కులకు పోయే ప్రతి ప్రయాణికులకు వారు జాగ్రత్తలు ఈ డిపో నుండి, పరకాల డిపో నుండి డిఎంగా వారు బాధ్యతలు తీసుకొని ప్రజలకు అందుబాటులో ఉండి నిత్యం సేవలు అందించడానికి వారు తన వంతుగా చాలా కృషి చేస్తున్నారు. వారికి, వారి కుటుంబ సభ్యులకు నిండు నూరేళ్లు ఆయురారోగ్యంగా పిల్ల పాపలతో సుఖ సంతోషంగా ఉండాలని శ్రీ భవాని కుంకుమేశ్వర శంకర్ణ శివుని కోరుకుంటున్నాం. ఆ మేడారం సమ్మక్క సారక్క దేవుళ్ళను కూడా కోరుకుంటున్నాం. నిజం మా నైజం, నిరంతర సత్యాన్వేషణ మా ధ్యేయం. Comrade T V Telugu news channel ప్రతినిధి Onteru Ramesh Chandra, Parakala. O R K T V nine news ప్రతినిధి రాజ్ కుమార్. పిఎంఎస్ అవకాశాన్ని మాకు ఇచ్చినందుకు ధన్యవాదాలు, నమస్కారం.